Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు మనమందరము కూడా ఎవరి ఆరాధనలకు వారమందరము కూడా సిద్ధపడి మందిరాలకు వెళ్ళి చక్కగా ప్రభువుని ఆరాధించి ఆయన ఇచ్చు దీవెన ఆశీర్వాదాలు అందరం కూడా పొందుకుందాము. ఈ ఉదయకాలమందు మనము కొన్ని దినముల నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆ మూడవ వచనము నుండి యేసుక్రీస్తు మాట్లాడినటువంటి ధన్యతల గురించి తొమ్మిది ధన్యతలు అక్కడ వ్రాయబడ్డాయి. ఈరోజు ఏడవ ధన్యత, సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అనే మాట మనం చూస్తున్నాం. ఈనాడు ఎటు చూచినా కానీ సమాధానం లేని పరిస్థితులలో మనం జీవిస్తున్నాము. వ్యక్తులు కానీ, అలాగే కుటుంబాలు, అలాగే దేశాల మధ్య పోరాటాలు, కక్షలు, సంఘములో కూడా వ్యతిరేకతలు, యుద్ధాలు, ఇవన్నీ కూడా ఇంటిలో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ, అలాగే దేశము మరొక దేశంతో కానీ, ఈ విధంగా యుద్ధాలు, సమాధానం లేని జీవితంతో అనేకులు ఈరోజు జీవిస్తున్నారు. నెమ్మది లేని పరిస్థితితో అనేకులు జీవిస్తున్నారు. అయితే సమాధానం తెచ్చేది ఎవరైనా ఉన్నారు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తే. నిజమైన సమాధానం కావాలి అంటే మీ జీవితాలలో, మీ కుటుంబాలలో ప్రభు అయిన యేసు క్రీస్తే. ఒకవేళ ఏ వ్యక్తి అయినా కానీ సమాధానం తీసుకొస్తే అది తాత్కాలికమైనది. ప్రభు నిజమైన సమాధానం ఇస్తారు. పాపాలు ఎప్పుడైతే మనవి క్షమించబడతాయో హృదయములో ఆటోమేటిక్గా సమాధానం అనేది వస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది యేసు క్రీస్తు ద్వారానే కలుగుతుంది. అందుకే మరి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే మనం ఎప్పుడు కూడా సమాధాన హృదయంతో జీవించాలి, అందరితో సమాధానంగా ఉండాలి. బైబిల్లో మొర్దెకై గురించి ఒక మాట ఉంటుంది, తన వారందరితో సమాధానముగా మాట్లాడుచు తన జనుల క్షేమము విచారించుచు చాలా మందికి ఇష్టుడై ఉండెను. ఎస్తేరు గ్రంథము పదవ అధ్యాయము మూడవ వచనములో తన చుట్టుప్రక్కల వారికి ఎప్పుడు సమాధానంగా ఉండేవాడు. కనుక దేవుని ప్రజలు ఎప్పుడు కూడా అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి.
సమాధానము వెదికి దానిని వెంటాడుము అని పేతురు పత్రికలో మనం చూస్తూ ఉన్నాము. కనుక సమాధానంగా ఉండడమే కాదు, అనేకులకి సమాధానం కలిగేలా కూడా మనం ఉండాలి. ఇద్దరు వ్యక్తుల మధ్య సమాధానం లేదు, మనం ఆ సమాధానము వారిద్దరినీ కలపడానికి ప్రయత్నం చేయాలి. ఒక అత్తకి కోడలికి సమాధానం లేదు, కలపడానికి ప్రయత్నం చేయాలి. ఒక అన్నదమ్ములకి సమాధానం లేదు, సమాధానము కలపడానికి. ఒక భార్యాభర్తలకి సమాధానం లేదు, సమాధానం ఇవ్వడానికి, ఆ వారిద్దరినీ కలపడానికి. సమాధానపరుచు వారు ధన్యులు, వారి దేవుని కుమారులు అనబడుదురు. కానీ చాలామంది కలిసున్న వాళ్ళని విడగొట్టడానికి ఇష్టపడతారు, వాళ్ళని కలపడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళని కలిపినట్లయితే, అన్నదమ్ములు కలిపినట్లయితే వాళ్ళు మనల్ని దూరం పెడతారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మనం దూరం చేస్తే మళ్ళా వాళ్ళని కలిపినట్లయితే మనం దూరం అవుతాం అనే అభిప్రాయాలు కూడా చాలా మందిలో లేకపోలేదు. కానీ అది దేవునికి ఇష్టమైనది కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ చేతనైతే వీలైనంత వరకు ఆ కుటుంబాన్ని గనక నీకిచ్చిన దేవుని కృపతో, దేవుని జ్ఞానముతో, ప్రార్థనతో వాళ్ళిరువురిని కూడా నువ్వు కలిపినట్లయితే ప్రభు సంతోషిస్తాడట. అది దేవుని కుమారులు అని అనిపించుకుంటావు నువ్వు. ఓ తండ్రికి కొడుకుకి పడలేదు, దావీదుకి అబ్షాలోముకి, యోవాబుకి అది సరి అయిన సమయం. ఒకవేళ వీళ్ళిద్దరినీ తండ్రిని కొడుకుని కలిపినట్లయితే నన్ను ప్రక్కన పెడతారేమో ఒక సైన్యాధిపతిగా, నాకు మంచి టైము అని అనుకోవచ్చు. కానీ యోవాబు అలా అనుకోలేదు. ఎన్ని ప్రయత్నాలు చేశాడో తండ్రిని కొడుకుని కలపడానికి. తండ్రికి చెప్పాల్సిన విషయాలన్నీ తండ్రికి చెప్పాడు. మీ కొడుకు మీ మీద చాలా ప్రేమ ఉందండి అని కొడుకు దగ్గరికి వెళ్ళి చెప్పాడు. మీ తండ్రికి నీ మీద చాలా ప్రేమ ఉందని. ఏదేమైనా యోవాబు ఒక తండ్రిని కొడుకుని కలిపాడు. అందుకే యోవాబుని దేవుని కుమారుడు అని అనొచ్చు. అసమాధాన పరుచువారు అన్యులు, వారు సాతాను కుమారులు అనబడుతారు. అంటే ఇద్దరిని వేరు చేయటం అనేది సాతాను లక్షణం, ఇద్దరిని కలపడం అనేది దేవుని యొక్క లక్షణం. మరి మీరు దేవుని కుమారులుగానా లేక సాతాను కుమారులుగా ఉన్నారా? దేవుని కుమారులు అనబడాలి అంటే వేరువేరుగా ఉన్న వ్యక్తుల్ని మీ మాటలు, ప్రార్థన, మీ జ్ఞానము, దేవుడిచ్చిన కృపను బట్టి కలిపే విధంగా ఉండాలి అని ప్రభు మాట్లాడారు. నిజంగా తండ్రి అయిన దేవుడికి మనకి సమాధానం లేని సమయంలో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి తండ్రిని మనలను సమాధానపరిచాడు. అందుకని దేవుని కుమారుడు అనిపించుకోగలిగాడు. అలాగను మనం కూడా దేవుని కుమారులుగా అనిపించుకుందాం, ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన మా ప్రభువా, ఈ ఉదయకాలమందు ఏడవ ధన్యతగా సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అని అనబడుదురు అన్నారు. కనుక మేము దేవుని పిల్లల వలె ప్రభువా వేరుగా ఉన్న వారిని కలపడానికి ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అట్టి కృప, అట్టి జ్ఞానము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవునికి దూరంగా ఉన్న మమ్మలను ప్రభువా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మా కొరకై మరణించి మా కొరకై త్యాగం చేసి ఆ తండ్రిని మమ్మల్ని కలిపినందుకై మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాలమందు మీరు మాట్లాడిన ఆ ధన్యతలలో ఒక ధన్యతను బట్టి మీకే ఘనత, మీకే మహిమ చెల్లిస్తూ ప్రభా ఈ ఉదయకాలమందు ప్రతి ఫ్యామిలీని కూడా ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి ఈరోజు పునరుద్ధానపు ఆరాధనకు ప్రతి ఒక్క ఫ్యామిలీని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, ప్రతి కుటుంబము కూడా ఈ పునరుద్ధానపు ఆరాధనలో పాల్గొని పునరుద్ధానపు దీవెనలు, పునరుద్ధానపు ఆశీర్వాదాలు అందరూ కూడా పొందుకోవడానికి కృప దయచేయండి. ఒక ఆరాధనలో పాల్గొనడం ద్వారా వారి కుటుంబాలలో ఎన్నో విషయాలలో విజయాలు, ఎన్నో విషయాలలో విడుదల, ప్రభు శరీర బలహీనతల నుండి విడుదల, అయ్యా అపవిత్రాత్మ నుంచి విడుదల మీరు కలగజేసే దేవుడివి. అట్టి శక్తి, అట్టి బలము పునరుద్ధానపు ఆరాధనకు ఉంచారు. కనుక ఈ దేశములో లేక ప్రభా మీ కొందన లోకంలో జరుగుతున్నటువంటి ఈరోజు ఆరాధనలన్నీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. సేవకులను మీరు వాడుకోండి. బలమైన వర్తమానాలు మీరు మాట్లాడించి ఆ మాటలు అనేకులకు దీవెనకరంగా ఉంచండి. అలాగే కుటుంబాలుగా అనేకులు మీ సన్నిధిలో పాల్గొనడానికి కృపనివ్వండి. అలాగే వాలంటీర్స్, పరిచర్య చేసేవాళ్ళు కూడా పరిచర్యలో చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి ప్రభువా మీ కొందనాలు మీ పరిచర్యలో వాడుకోమని, చక్కటి పాటలు పాడి మిమ్మల్ని మహింపరచడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి ఇహ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలతో నింపి ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు.